ఫ్యాక్టరీకి సంబంధించిన ఈ భూమి నూట ఇరవై నాలుగు ఎకరాలు నడి మధ్యలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వాన్ని మీ ద్వారా ఆ బకాయిలు చెల్లించి ఆ భూమిని ఉపయోగించుకొని మనకి అది నుడాలోకి వస్తుంది అధ్యక్ష. ఆల్రెడీ నేను మినిస్టర్ గారికి కూడా చెప్పున్నాను. సో దాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ ఆదాయాన్ని కూడా పెంచుకోవాలని చెప్పి నేను అందులో కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసి దీన్ని తగు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. అదేవిధంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మనకి కిసాన్ సెస్ కూడా ఉంది అధ్యక్ష మాకు, అది కూడా రైతులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి ఉపాధి లేక అక్కడ మామూలుగా మౌలిక సదుపాయాలు లేక సరైన పరిశ్రమలు రాక రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ రెండు సమస్యలు మీ ద్వారా పరిష్కరించి అందరికీ ఉపాధి కల్పి యువతకి ఉపాధి కల్పించే అవకాశం అక్కడ మెండుగా ఉంది కాబట్టి దాన్ని పరిష్కరించాలని ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.